Telugu నాటకమ్మకు జేజేలు. బళ్ళారి రాఘవ జగద్విఖ్యాత నటశేఖరుడు. ప్రాక్ పశ్చిమ దేశాలలో తన నటనా వైభవ కేతనాలను ఎగురవేసిన నటకావతంశుడు తాడిపత్రి బళ్ళారి రాఘవాచార్యులు. భక్త ప్రహ్లాద, కబీర్, రామదాసు, సారంగధర, రామరాజు చరితము వంటి అనేక నాటకాలను ఆయన ప్రదర్శించారు. స్త్రీ పాత్రలను స్త్రీలే ధరించాలని, నాటకరంగ వికాసానికి శిక్షణ ఎంతో ఆవశ్యకమని వారు ఎలుగెత్తి చాటారు. ద్రౌపదీమాన సంరక్షణం, రైతుబిడ్డ, చండిక వంటి చిత్రాలలో ఆయన నటించారు. రాఘవ నటించిన భక్త ప్రహ్లాద, తప్పెవరిదిలోని వారి గొంతుకను వినండి, రైతుబిడ్డ చిత్రంలోని వారి నటనను వీక్షించండి.
సమయం వచ్చిందాక.
అన్ని మాటలు ఎందుకు కనకయ్య? అంత ఉండదు నేను అనుకుంటాను. కాదు, ముందే ప్రమాణం చేసి చెప్తే.
తీసుకురా డబ్బు, నీ ఇష్టం వచ్చిన ప్రమాణం చేస్తాను.
చూడండి, మనమంతా కావలసిన వాళ్ళం. ఏదో పాపం అవసరమని వచ్చాడు. అతడికి నిక్షేపం లాంటి పది ఎకరాల కొండ ఉంది. కావలిస్తే అది తాకట్టు పెట్టుకుని ఏదో తృణమో కణమో ఇస్తే పాపం అవసరము తీర్చుకుంటాడు. ఏమంటారు?
కరణం గారు, నా భూమిని తాకట్టు పెట్టమన్నారా? నా కన్న తల్లిని అప్పగించడమా? తాకట్టే బద్దలు చేసి పడగొట్టిన వీరులమని మర్చిపోయారు కాబోలు. జమీందారులు వస్తారు పోతారు, రైతు సంఘం మాత్రం ఈ దేశం ఉండేంత వరకు చావు. బాబు, నాది కన్న కడుపే, నేను పుత్రశోకం అనుభవించాను. చెట్టంత కొడుకును పోగొట్టుకున్నాను. వెళ్ళు.
కానీ మీరు తప్ప మాకు విరోధులు లేరే.
బాబాబు, మీ మీద మాకేం విరోధం? మా హక్కుల కోసం పోట్లాడతాం, మీ ఉద్యోగస్తుల దౌర్జన్యాల్ని ఎదిరిస్తాం, మీ హృదయ పరివర్తన కోసం ప్రయత్నిస్తాం. అది కూడా నిష్ఫలమైతే ముఖాముఖి పోట్లాడతాం. రైతు సంఘాలకు ఆ బలం ఉన్నది, రాజుల సాధించే శక్తి ఉన్నది. అది పశుబలం కాదు సుమండి, నైతిక బలం. మా పోరాటం ద్వేషపూరితం కాదు, ప్రేమపూరితం. మీరు మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మేము ఒక ఆదర్శం కోసం, ప్రజల సుఖం కోసం పోట్లాడుతున్నాము. మా ఆయుధం స్వార్థ త్యాగమే. బలమైన ఆయుధం సుమండి. చిన్నబాబు దొరకడు, ఆశ లేదు. విచారపడకండి, వెతుకుదాం. మీ సిబ్బందిని పంపండి. రైతు సంఘాలు కూడా సహాయం చేస్తుంది. పైన భగవంతుడున్నాడు.
త్రివేదమూర్తి సదానంద రూపా విధాత దయాసాగర ఘోర సంసార జాలంధకారాపహారి సదా వేదచారి లోకాధికారి స్వయం అనేక వృత్తారక దుష్ట సంహారక దేవ శ్రీ భారతీ నాయక మోక్ష సంధాయక పాహిమ శరదాలోల సంశీల విశాలవాల చిదానంద లీల సదా భక్తపాల ప్రభో దేవ దేవా నమస్తే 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 నమో.
సరే గాని ఇట్టి పాటలు పాడకూడదు.
ఎందుకు?
ఈ పాటల వలన అనర్థం సంభవిస్తుంది.
ప్రేమ అనర్థకమా?
ప్రేమకు పాటకు ఏం సంబంధం జానకి? సంగీతానికి సంసారానికి ఏం సంబంధం? ఈ పాటలు, పద్యాలు, నాటకాలు, నవలలు ఇవన్నీ సంసార సాగరాన్ని తరింపచేయజాలవు. ఉదాహరణ, నీవు పాడిన పాట ఇకనే మందునే తెలియ. నా సామికి నా మీద సామి ఎక్కడొచ్చాడో అప్పల సామి.
ఎందుకింత కోపం? ఈ పాటలో గోపికా మాధవుల ప్రేమ ఉంది కదా మామా.
ఓహో, కృష్ణావతార తత్వంలోనికి దిగావో, నీకేం బోధపడుతుంది? ఒక్క మాట చెబుతాను విను. సంసారం గొప్ప సాగరం, Prapancham మాయామయం, దేహం క్షణభంగురం, వాయు సంచలిత దీపిక. మహామహుడు భర్తృహరి ఏం ప్రసాదించాడంటే, జలదములోని క్రొమ్మెరుగు ఛాయలు భోగ పరంపరల్ మహానిల పరిఘట్టితాబ్జదళ నీర తుషారము జీవితంబో చంచల తరము వయోభిమత సౌఖ్యములు ఈ గతి నాలకించి సభ్యుడు పరమాత్మయోగమున సిద్ధి ఘటింతురు సత్వరంబుగనా. తెలియక నాశహేతువగు తీవ్రతరానల కీలలోపలన్ శలభము చొచ్చుగాక మతిగానక మీనము గాల పుంగొనంగల పిసితంబు తామెసగుగాక ఎరింగియు సంసార సాగరంబునన్బడి మకరందంబునబడిన మక్షికము వలె మలమల వాడుచుండు మనము ఎరింగియు దుఃఖ దోహల వనితా సుఖంబు విడనాడము మోహ మహత్వమెట్టిదో.